Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలిక శాస్త్రజ్ఞుని. మంత్రము, యంత్రము, రుద్రాక్ష, మూలికలు, వాస్తు, నవరత్నాలు, మళ్ళీ వచ్చేసి ఫేస్ రీడింగు, పామిస్ట్, వీటన్నిటి మీద నేను క్షుణ్ణంగా దీని మీద అన్వేషణ చేసినాం. చేస్తే వీటన్నిటి మీద ఉన్నది నివారణోపాయాలు కూడా ఎంతోమందికి నివారణ చేసిన వీటన్నిటితో. అయితే మంత్రాన్ని చూపించలేము, మంత్రశక్తిని చూపించగలుగుతాం. దైవాన్ని చూపించలేం, దైవ శక్తిని చూపించగలుగుతాం. బ్లాక్ మ్యాజిక్ ఇలాంటివన్నీ చూపించలేము, దయ్యం భూతాన్ని, దాని శక్తిని చూపించగలుగుతాం. అంటే ఏ చూపించగలుగుతామంటే చూపించే నిదర్శనం చూపించలేము. పలానోడికి ప్రాబ్లం ఉంది, దేవుని దండం పెట్టిండు, బాగా అయింది.
పలానోనికి పెళ్ళి అయితే లేదు, దేవుడు పలానా గుడికి పోయిండు, ఎక్కడ పోయినా అయితే లేదు, ఆడ పోయి దండం పెట్టుకుంటే ఆయనకి పని అయిపోయి పెళ్ళి అయిపోయింది. పలానా వాళ్ళకి సంతానం అయితే లేదు, పలానా గుడికి పోయిండు, ఆడ పోయి సన్ మొక్కున్నాడు, వానికి సంతానం అయింది. వానికి నిద్ర పడతలేదు, పొడిచినట్టు అవుతుంది, పీకినట్టు అవుతుంది, వానికి ఏదో తాయిత కడితే బాగైంది. అదే బ్లాక్ మ్యాజిక్ నివారణ. ఇలాంటివన్నీ ఏంటంటే నివారణ చూపించగలుగుతాం, నివారణ అయినోన్ని చూపిస్తాం. కానీ దాన్ని నిదర్శనం చూపి నేను ఇట్లున్నా నాకు దయ్యం చూపి అంటే చూపించలేము. దాన్ని ఏదైతుందో వానితో దాంతో బాధపడేటట్టు చూపించగలుగుతాం. ఏదైతే ఫలితం అనుభవించారో ఆ దైవాన్ని చూపించగలుగుతాం. ఆ దైవం తీసుకుపోయి ఆ గుడికాడ చూపిస్తాం, ఈ విగ్రహాన్ని మొక్కి దీనికి పని అయిందిరా నాయన అడుగు, అది చెప్పగలుగుతాం. దేవుడు ఉన్నాడు ఆ చూపి, దైవం ఉందా చూపి, దయ్యం ఉందా చూపి అంటే ఎడికే చూపిస్తావు, ఎడికే చూపిస్తారు. నువ్వు కడుపులో ఉన్నప్పుడు పానమే లేదు, మరి బయటకు వచ్చినా పానం వచ్చింది, నువ్వు చూపి. అన్ని పిచ్చి లెక్కలు అవన్నీ. ఈ నాస్తికులకు మెంటల్ వేసి యువతలలో మెంటల్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటాడు ఆయన. పన్నెండు పుస్తకాలు చదివి. అవి నమ్మొద్దు. ఈ మీడియాలలో కూడా పెట్టొద్దు ఆ కొడుకులను తీసుకొచ్చి. ఎందుకంటే ఈ మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు కొంతమంది ఏమవుతారు, వాళ్ళకి ఎక్కువ తోసక ఏ నిజమే వీడు చెప్పింది కరెక్టే అనిపిస్తుంది. అంటే మంచివాడిని చెడగొట్టినట్టే కదా వీడు, నాస్తికుని ఆస్తికుని నాస్తిక్ చేసినట్టే కదా, ఈ నాస్తిక ఇంకో నాస్తిక్ తయారు చేసినట్టే కదా చీడపురుగు. అందుకని వీళ్ళను మీడియాలలో తీసుకురాకూడదు. మీడియాలలో మంచి పండితులను, సిద్ధాంతులను, దైవశక్తి ఉన్నోళ్ళను, ఆరా ఆరాధ్య ఆరాధన చేసే వాళ్ళను, గుళ్ళలు ఉండే పూజారులను, ఆ గుడి గురించి చెప్పియండి, ఆ గుడి యొక్క మహత్యం చెప్పియండి, పూజారులను తీసుకురండి, అర్చకులను తీసుకురండి, పెట్టండి. ఎవరిని ఆయన తీసుకొచ్చి చెప్తారు ఇట్లా హోహో నవ్వుడు. వ్యూస్ గురించి వాళ్ళని తెచ్చి పెట్టకండి, తప్పు ఆ నాస్తికులను. ఎందుకంటే మంచి వి మంచి దేవుళ్ళ గురించి భాషించి దేవుళ్ళ గురించి చరిత్రలు చెప్పే వాళ్ళను, దేవుడు ఉన్నాడని చెప్పేవాడు, రాముడు ఉన్నాడు, సీత వాడు ఏమంటాడు, కొద్ది కొద్ది మాట్లాడతా రామ హనుమంతుడు మాట్లాడి అంటారు, పద్యాలు పాడినట్టు. అరే మాట్లాడిండ్రా నాయన, ఆ రోజులల్లో కొండనాయలు ఉండేది, ఈ కొండనాయలు ఉండే మాట్లాడారు, రాంగరాంగ అంతరించిపోయింది. మనకు కూడా తోకుండే, నువ్వు చూసినావా, ఆ తోక అంతరించిపోయింది. మూతింత పొడుగుండేది, అది కూడా అంతరించిపోయింది. ఇప్పుడు ఇట్లా అయినాం మనం. అది తెలుసుకో. ఏ ప్రతిదానికి విమర్శించటం తీసుకొచ్చి పెట్టా, నువ్వు వరల్డ్ లెవెల్లో రికార్డు ఉన్నాడు వీడు, వీడు పెద్ద ఫేమస్ ఉన్నాడు, వీడు సెలబ్రిటీ అయిపోయిండు అని తెచ్చి కూర్చుండబెట్టి మాట్లాడు వద్దు. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే కొన్ని ఈ దుష్టశక్తులు అనేటివి పొగ రూపంలోనే ఉంటాయి. దయ్య కూడా దయ్యం కూడా పొగ రూపంలోనే ఉంటాయి, దైవ దైవం కూడా పొగ రూపంలోనే దర్శనం అవుతాడు. సినిమాలో చూడండి. అయితే పొగకు పొగే మందు. ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ ఉంటుంది కదా, ఆ పొగకు ఆ పొగ రూపంలో ఉంటుంది కదా, అది ఏది ఆ దయ్యమో దైవం దయ్యమో ఏదో దుష్టశక్తి దయ్యము, దానికి మళ్ళీ మనం పొగనే వేయాలి.
అయితే పొగేయాలంటే ఏంటి అంటే ఈ పొగ దీన్ని ఏంటంటే ధూపక్రియ అంటారు. ధూపక్రియ, ధూపం వేసే క్రియ వేస్తే అది అది దెక్కపోతుంది పొయ్యిలకి. అయితే ఈ ధూపం తయారు చేసుకునే పద్ధతి చెప్తాను నేను. మంచిగా పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి, లేదనుకుంటే ఈ ఇప్పుడు యూట్యూబ్లో చూస్తారు కదా, దీన్ని మళ్ళీ కొడితే మీకు వస్తుంది. రిపీట్ రిపీట్ ఈ నుండి రాసుకోండి. అయితే ఈ ధూపక్రియ ఎట్లా చేయాలి, ధూపం తయారు చేసి పౌడర్ ఎట్లా తయారు చేయాలంటే ఏం లేదు, సింపుల్గా తెల్ల జిల్లేడు ఆకులు, పువ్వులు, వేళ్ళు ఏది దొరికితే అది. మళ్ళీ వచ్చేసి రుద్రజడ. రుద్రజడ అంటే ఏంది, సబ్జీ చెట్లు ఉంటాయి కదా, కమ్మటి వాసన వస్తుంది, సాయిబాబా గిట్ట పెడతారు సబ్జీ చెట్టు, సబ్జాక్ చెట్టు, అది రుద్రజడ అని కూడా అంటారు దాన్ని. అది మళ్ళీ వేపాకు రాసుకోండి, లేకుంటే మా తర్వాత కూడా రాసుకోవచ్చు ఓపెన్ చేసి వేపాకు. మళ్ళీ వచ్చేసి తులసి ఆకు. మళ్ళీ వచ్చేసి దొరికితే మీకు సదాపాకు చాలా శ్రేష్టం ఈ ధూపానికి. సదాపాకు మీకు నర్సరీలలో కూడా దొరుకుతుంది, నర్సరీలో చెట్టు దొరుకుతుంది, ఎండబెట్టి దాన్ని పౌడర్ చేసుకోవాలి, దీంట్లో వేసి ఎండబెట్టాలి. అయితే సదాపాకు. నెక్స్ట్ వచ్చేసి మామిడి ఆకు. నెక్స్ట్ వచ్చేసి ఆవు స్వచ్ఛమైన బయట తిరిగి తినే ఆవుల పిడకలు, బయట తింటే కదా ఊర్లలో, అవిటి పిడకలు, పిడకలు తయారు చేయాలి ఎండబెట్టి అవి. లేదనుకుంటే పూజ స్టోర్లో అమ్ముతున్నారు ఇవాళ పిడకలు కూడా, ఆవు పిడకలు అవి. ఇవన్నీ తెచ్చి ఎండబెట్టాలి. ఎండబెట్టేసి మంచిగా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకొని దాని లోపల ఈ మన సాంబ్రాణి ఉంటుంది కదా, దంచి దాంట్లో కలపాలి. ఇవన్నీ మిక్సీలు వేసి ఒక పెద్ద డబ్బాలో పోసి పెట్టుకోండి. రోజు ఇంట్లో పొగేయండి, మీకు లక్ష్మి కలకలలాడుతుంది, బ్లాక్ మ్యాజిక్ ఉండదు. ఎవరికైనా బ్లాక్ మ్యాజిక్ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా నివారణం అయిపోతుంది. ఇది ధూపక్రియ. ఎవ్వరు చెప్పారు మీకు, ఏ తాంత్రికుడు చెప్పాడు. నేను చెప్పినా రాసుకొని చేసుకొని ఇంట్లో స్టాక్ పెట్టుకోండి. అయితే మీరు నాతోటి కలవాలనుకుంటే మాత్రము హైదరాబాద్లో ఈ ఎల్బీ నగర్ అని ఉన్నది, ఆ పక్కనే బిఎన్రెడ్డి కాలనీ అని ఉంటుంది. మీరు ట్రైన్లో వస్తేనేమో ట్రైన్లు ఎక్కి రాండి, మళ్ళీ మెట్రో ఉంటుంది, మెట్రో స్టేషన్ వరకు వచ్చి ఫోన్ చేస్తే మేము ఆటోలకు చెప్తాం. లేదనుకుంటే మీరు స్టేషన్ నుంచి కానీ బస్సు నుంచి కానీ ఎక్కితే ఇక్కడ ఎల్బీ నగర్ బస్ బస్సు ఎక్కి రండి. ఎల్బీ నగర్కి వచ్చిన తర్వాత ఫోన్ చేస్తే మేము ఆటోలకు చెప్తాం. మీకు లోకల్ వాళ్ళైతే మీకు తెలిసే ఉంటుంది, బిఎన్ రెడ్డి కాలనీ రావచ్చు. పొద్దున పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మీరు రావచ్చు. ఐదు గంటల వరకు నేను పొద్దున పది నుంచి ఐదు గంటల వరకు చూస్తాం. అయితే అక్కడ ఏంటంటే ఐదు గంటల వరకు ఎంతమంది ఉంటా అంతమంది కంప్లీట్ చూసేస్తా. ఐదు గంటలకు ఆఫీస్ క్లోజ్ చేస్తాను. ఇంకా అంతకంటే ఎక్కువ నాకు పాసిబుల్ కాదు, నాకు ఏజ్ లే ఏజ్ తక్కువ లేదు, ఏజ్ సపోర్ట్ చేయాలి కదా, నాకు బాడీ కూడా సపోర్ట్ చేయాలి కదా. అందుకని అందుకని మీరు ఎవరైనా సరే జాతకం చూపించుకుంటే మాత్రము ఫీజు ఉంటుంది.
ఉట్టిగా ఫోన్లో మాట్లాడితే మాత్రం నేను ఫీజు తీసుకోను, మామూలుగా మాట్లాడతాను. పొద్దున ఏడు గంటల నుంచి తొమ్మిది దాకా, రాత్రి పది నుంచి పన్నెండు దాకా నేను తదేకంగా మాట్లాడతాను, నాలుగు గంటలు. ఈ మంగళవారం సోమవారం మాత్రము రెండు రోజులు హాలిడే ఉంటుంది. మిగతా రోజులలో ఎప్పుడైనా కలవచ్చు, రావచ్చు, ఫోన్లో మాట్లాడుకోవచ్చు. జై గురుదత్తం.